ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasishtam ముముక్ష వ్యవహార ప్రకరణము అరవై రెండవ భాగం. నిన్నటి ఎపిసోడ్లో ఈ మోక్ష సౌధానికి ఉన్న ద్వారపాలకుల్లో రెండవ ద్వారపాలకుడైనటువంటి విచారాన్ని గురించి విన్నాము వివరంగా. ఇప్పుడు మూడవ ద్వారపాలకుడ పా పాలకుడైనటువంటి సంతు సంతోషం లేక సంతుష్టి అనేటువంటి విషయం గురించి ఈ ఎపిసోడ్లో వశిష్ఠ మహర్షి ఏం చెప్తున్నారో చూద్దాం అన్నమాట. మామూలుగా ప్రాప్తించని విషయాలపై అంటే మనకి మనకి వచ్చిన అంటే మా మనకు ప్రాప్తించడం అంటే లభించినటువంటి లభించని వాటిపై కోరికలు పెట్టుకోకుండా ప్రాప్తమైన వాటి వాటి విషయాలలో బ్యాలెన్స్డ్గా ఉంటూ, అంటే లభించిన వాటి పట్ల బ్యాలెన్స్డ్గా ఉంటూ లభించని వాటిని పట్ల ఆశ కలిగి ఉండకుండా, కోరిక కలిగి ఉండకుండా, సుఖ దుఃఖాలలో సుఖ దుఃఖాలు లేకుండా ఒక బ్యాలెన్స్డ్గా ఉండేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో అటువంటి వాడిని సంతుష్టుడు, సంతోషంతో ఉన్నవాడు అని చెప్పబడతాడనమాట. వశిష్ఠ మహర్షి అంటున్నాడు, శత్రు వినాశకుడైనటువంటి ఓ రామచంద్ర, సంతోషమే పరమ శ్రేయస్సయ్యా. అంటే అన్ని శ్రేయస్సు కలిగించేది ఏదంటే సంతోషమే. అంటే సంతుష్టే, సంతృప్తే, తృప్తి, ఓకేనా? ఈ సంతోషమే సుఖము. సంతుష్టుడై ఎవరైతే ఉంటాడో వాడే మోక్షానికి అర్హుడు. సంతో సంతోషంతో నిండినటువంటి శాంత చిత్తులకి మహా సామ్రాజ్యాన్ని వాడి ముందు పెట్టినా కూడా వాడు తృణప్రాయంగా, గడ్డిప్రాయంగా చూస్తాడు, గడ్డిలాగా చూస్తాడనమాట. వానికి ఆశపడడు. రామా, ఈ సంతుష్టిని పొందినటువంటి వాడి యొక్క బుద్ధి సంసారంలో కలిగేటువంటి క్లిష్టమైనటువంటి ఆ పరిస్థితులు ఒకవేళ వాడికి ఎదురైనప్పటికీ కూడాను ఆ పరిస్థితులకు వాడు ఉద్వేగం చెందడు, స బ్యాలెన్స్ని కోల్పోడు, సమతుల్యతను కోల్పోడు. ప్రాపంచికమైనటువంటి విషయాలన్నిటి కూడాను వీటిని వీడు విషంలాగా చూస్తాడట సంతుష్టి కలిగిన వాడు. కాబట్టి రాఘవ, మనసు తనలో తాను సంతోషం పొందనంత వరకు ఆ మనసు నుండి ఆపదలు అనేటువంటి లతలు పుడుతూనే ఉంటాయి. మనసు సంతృప్తి పొందే పొందనంత వరకు కూడాను వాడికి ఆపదలు ఎదురవుతూనే ఉంటాయి.
మలినమైనటువంటి ఒక అద్దంలో నీ ముఖాన్ని చూసుకోవాలంటే నీ ముఖం ఎలా ప్రతిఫలించదో, అలాగే ఆశా పాశాల వలలో చిక్కుకొని సంతోషం లేకున్నటువంటి లేనటువంటి హృదయం కలిగినటువంటి వాడి హృదయంలో కూడా విజ్ఞానం అనేది ప్రతిఫలించదు రామా. కాబట్టి రామా, ఎవరి మనస్సు అయితే ఆధి వ్యాధులు లేక, ఆధులు అంటే మానసిక రోగాలు, వ్యాధులు అంటే శారీరక రోగాలు, ఎవరి మనసులో అయితే ఈ మానసిక శారీరకమైనటువంటి ఎవరిలో అయితే ఆ వ్యాధులు లేకుండా సంతుష్టుడై ఉంటుందో ఎవరి మనసు అయితే, అటువంటి వాడు నిరుపేదైనా సరే చక్రవర్తిలాగా వాడు సుఖాన్ని అనుభవిస్తాడయ్యా. కాబట్టి రామా, నిశ్చయంగా చెప్తున్నాను విను, మానవుడు సంతుష్టుడై పురుష ప్రయత్నంతో సర్వత్రా తృష్ణను జయించాలయ్యా. ఇక్కడ ఒక సలహా ఇస్తున్నాడు వశిష్ఠ మహర్షి. ఇంకా రామా, ఈ సంతుష్టుని యొక్క గొప్పతనం ఏంటో తెలుసా? ఇప్పుడు రాజు వద్దకు సేవకులు ఎలాగైతే వచ్చి చేరతారో, సంతుష్టుడైనటువంటి చిత్తం కలిగిన వాడి వద్దకు సంపదలన్నీ కూడా వచ్చి చేరతాయట, అన్నీ కూడా కలిసి వస్తాయట వానికి. వర్షాకాలంలో ధూళి ఎలాగైతే అణిగిపోతుందో, సంతోషంతో ఉన్న వానికి ఆ మనోవ్యాధులన్నీ కూడాను వాడి వర్షాకాలంలో ధూళిలాగా అణిగిపోతాయి రామచంద్ర. మనం ప్రస్తుతం లౌ లౌకికంగా చూసినట్లయితే ప్రస్తుత ప్రపంచాన్ని ఈ మాయా ప్రభావంతో <laughs> మనం ఆస్తిపాస్తులు, కీర్తి ప్రతిష్టలు, సంపదలు ఇవన్నీ వీటన్నిటి వెంట పరుగులెత్తుతూ మనం అందరం కూడాను తృప్తి లేకుండా జీవిస్తున్నాం. ఇంకా ఇంకా కావాలనేటువంటి ఉబలాటాలు పడుతున్నాం అన్నమాట. ఈ దీని వలన అమూల్యమైనటువంటి సమయం అంతా వృధా కావడమే కాకుండా అధర్మ మార్గాన్ని కూడా అవలంబించి పాపాన్ని మూటగట్టుకోవడానికి దోహదం చేస్తుందన్నమాట ఈ పరుగులు. కోరిక కోరిక పెరిగి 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 ఆశగా మారుతుంది. ఆశ పెరిగి పెరిగి తృష్ణగా మారుతుంది. తృష్ణ పెరిగి పెరిగి వ్యసనంగా రూపొందుతుంది. వ్యసనం పెరిగి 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 వాసనగా మారుతుంది. ఈ వాసన మళ్ళీ ఈ జనన మరణ చక్రాల భ్రమణంలోకి మనని పడవేస్తూ నికృష్టమైనటువంటి అధోగతి పాలు చేస్తుందన్నమాట. మామూలుగా సో ఎక్కడో ఒక కథ చెప్తూ ఉంటారు విద్యాప్రకాశానంద స్వామి గారు అనుకుంటా. ఒకడు ఏమీ లేనివాడు భగవంతుణ్ణి వంద రూపాయలు అడిగాడట తపస్సు చేసి. వంద రూపాయలు ఇచ్చాడు. వంద రూపాయలు ఇచ్చాక అంత తృప్తి పడలా, వెయ్యి కావాలని అడిగాడట, లక్ష కావాలన్నాడట.
లక్ష తర్వాత ఇంద్రత్వం, రాజత్వం కావాలన్నట. రాజత్వం తర్వాత ఇంద్రత్వం కావాలని అడిగాడట. ఇంద్రత్వం తర్వాత ఏంటి, విష్ణు విష్ణుతత్వం కావాలన్నాడు. ఈ విధంగా ఒకదాన్ని బట్టి ఒకటి వాడికి ఆశకు అంతు లేకుండా ఉంటుందే కానీ ఎక్కడా వాడికి ఫుల్ స్టాప్ అనేది ఆశకి లేదనమాట. ఈ రకమైనటువంటి తృష్ణారూపమైనటువంటి రోగా రోగానికి నివారణ ఒకటే, అదేంటంటే సంతుష్టి. జీవితంలో ఎక్కడో ఒక దగ్గర సంతృప్తి పడాలి. ఆ సంతృప్తి పడనట్లయితే జీవితం నానా వ్యధలకు లోనవుతుంది. కాబట్టి సంతుష్టే ఈ భవరోగానికి మందు. దానిని శీలించి సేవించి జీవుడు పరమశాంతిని పొందాలి రామా అన్నాడు. శంకర భగవత్పాదుల్ని ఎవరో ఒక ప్రశ్న వేశారట, అందరికంటే దరిద్రుడెవరు అని. అంటే శంకర భగవత్పాదుల ఆన్సర్ ఏం చేశారంటే, జవాబు ఏం చెప్పారంటే, ఎక్కువ ఆశ గలవాడే అందరికన్నా దరిద్రుడు. అందరికంటే ధనికుడు ఎవరు అని అడిగారట. సంతుష్టి గలవాడే అందరికన్నా ధనికుడు, తృప్తి గలవాడే. కాబట్టి సంతృ సంతుష్టి కలవాడి పరిస్థితిని ఇక్కడ మహర్షి మనకి బాగా వివరంగా చెప్తున్నాడు. ఎలా ఉంటుంది అతని పరిస్థితి? మామూలుగా తృప్తి లేని వా సంతుష్టి లేని వానికి, ఆశలు గలవాడికి ఎలా ఉంటుందయ్యా వాడి జీవితం అంటే, వాడు దేని మీదన ఒక కుదురు అనేది వానికి ఉండదు. వాడు ఏదో ధ్యానం అది ఇది చేయాలనుకుంటాడు, కానీ వాడికి ఎక్కడ ధ్యానం నిష్టలో కూర్చున్నా వాడికి ఏవేవో విషయాలు వాంఛలు అవన్నీ వచ్చి వాడిని ముప్పిరిగొంటూ ఉంటాయన్నమాట. వాడికి ఎక్కడా శాంతి ఉండదు. ధ్యానమే కాదు, లౌకికమైనటువంటి పనుల్లో కూడాను వాడు తన మనసును చక్కగా ఇన్వాల్వ్ చేయలేడనమాట. ఆ వాంఛలతో వాడు కోరికలు, ఒక కోరిక తీరితే మరొక కోరిక, మరి కోరిక, మరి ఈ విధంగా వాడు ఎంతెంత అనుభవిస్తున్నా కూడా వాడి కోరికలు అంతంతగా పెరిగిపోతూ ఉంటాయన్నమాట. అయితే ఇక్కడ సంతుష్టి అనేటువంటి ఈ అంశాన్ని చెప్పుకునేటప్పుడు మహాత్ములు ఒక్క మాట చెప్తుంటారు. ఏంటంటే ప్రాపంచిక విషయాల్లో తో సంతుష్టి ఉండాలట, సంతృప్తి ఉండాలట, అంటే తృప్తి పడాలట. అలా కాకుండా పారమార్థిక విషయంలో తృప్తి ఉండకూడదంట. అక్కడేమో తృప్తి ఉండాల, ప్రాపంచిక విషయాల్లో ఇది పొందినాక తృప్తి ఉండాలట, పారమార్థిక విషయాలలో తృప్తి ఉండకూడదనమాట. అక్కడ తృప్తి ఎందుకు ఉండాలి అంటే దాని వెంట పరిగెత్తి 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 ఇంకా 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 అశాంతిని ఆపాలంటే, దాని మీద వైరాగ్యం కలగాలంటే తృప్తి పడాలన్నమాట అక్కడ. కాబట్టి అక్కడ తృప్తి అవసరం అన్నమాట. ఇక్కడ పారమార్థికం విషయానికి వచ్చేసరికి తృప్తి పడకూడదు అని మహాత్ములు మనకు గట్టిగా చెప్తున్నారు అన్నమాట. కాబట్టి జీవితంలో ప్రతి మనిషి కూడాను ఎక్కడో ఒక చోట తృప్తి పొందితేనే వాడు మనసును దిటవపరుచుకుంటాడు, వాడికి ఆ మనశ్శాంతి దొరుకుతుంది. చెప్పుకోవాలా మన మనసుకు మనమే, ఓ మనసా ఇక చాలు, నన్ను వేధించొద్దు అని దానికి హితం చెప్పాలన్నమాట.
నా దృష్టి పరమాత్మ వైపు మళ్ళిస్తాను నేను, సంతృప్తితో నా శేష జీవితాన్ని నేను గడిపేయాలి నేను, ఇక నువ్వు ఆపు అంటూ దానికి స్టాప్ బోర్డు పెట్టాలి మనం. కాబట్టి సంతుష్టి అనేటువంటి ద్వారపాలకుని మంచి చేసుకుని మోక్ష సౌధంలో ప్రవేశించాలి, ప్రవేశించి శాశ్వత సుఖాన్ని పొందాలి అని మహర్షి మనకి బోధిస్తూ రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.